Hi friends, welcome to Mani Sarees saress వచ్చేసి ఊర్మిళ పట్టులోనే బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అండి. సపరేట్ బ్లౌజ్ వస్తుంటుంది కదా. ఊర్మిళ పట్టులోనే సింపుల్ కాంబినేషన్ శారీస్ అండి. ఈ విధంగా బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైన్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఈ విధంగా వస్తుందండి శారీ మొత్తం కూడాను. పళ్ళు రిచ్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ కాంబినేషన్ స్మాల్ బుటాతో వస్తుందండి. మీరు సింపుల్గా వర్క్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా. లైట్ వెయిట్ అండి, మెయిన్ అయితే కనుక చాలా లైట్ వెయిట్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికైనా కూడా ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి స్కై బ్లూ ఆరెంజ్ బోర్డర్ కాంబినేషన్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫుల్ జరీ వీవింగ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి gold and blue combination. Colours కూడా అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది gold and Lux green shade వచ్చేది, లక్స్ గాజువన్న గ్రీన్ షేడ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. పికాక్ డిజైన్ వచ్చిందండి శారీలో అయితే కనుక. లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Please subscribe my channel. Thanks for watching friends. Next video.